గత ప్రభుత్వ హయాంలో చేసిన రీసర్వేలో తీసేసిన భూమి సర్వే చేసి ఇవ్వాలని కోరుతూ గొల్లప్రోలు మండలం చందుర్తి గ్రామానికి చెందిన మహిళా బాధితురాలు సందక నాగలక్ష్మి కాకినాడ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో జేసీకు వినతి పత్రం అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన రీసర్వే తమకు శాపంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. భర్త చనిపోయి 10 సంవత్సరాలు అయ్యిందని, వచ్చే విడో పింఛన్తోనే బ్రతుకుతున్నామని అన్నారు. రీసర్వేలో జరిగిన తప్పులను సరిచేసి తమ భూమి తమకు అప్పగించాలంటూ సంవత్సరం నుంచి అధికారుల చుట్టూ కాళ్లరిగేలా తిరిగినా ఫలితం లేకపోగా 40,000 లంచం ఇస్తే సమస్య పరిష్కరిస్తామని వీఆర్ఓ, గ్రామ సర్వేయర్ అనడంతో చేసేదేమీ లేక ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్ను ఆశ్రయించడంతో త్వరలోనే సమస్య పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారని తెలిపారు.
నా పేరు చందక నాగలక్ష్మి అండి. మాది చందుర్తి గ్రామం, గొల్లప్రోలు మండలం. నాకు చిన్న వయసులోనే నా భర్త చనిపోయారండి. నేను విడో పెన్షన్తో జీవిస్తున్నాను. మా భూమి చందుర్తి గ్రామంలో ఉంది. దాన్ని రీసర్వేలో పోయినందువల్ల దాన్ని మళ్ళీ రీసర్వే చేసి మా భూమి మాకు అప్పచెప్పమని సర్వే గారిని అడిగామండి. అడిగితే విఆర్ఆర్ సర్వే. నా భర్త చనిపోయి 10 సంవత్సరాలు అవుతుందండి. వాళ్ళ నాన్నగారు మా ఆయనకి రాసిన భూమిని రీసర్వేలో పోయిందండి. పోయిన తర్వాత దాన్ని రీసర్వే చేయమని సర్వే గారికి అబ్జెక్షన్ పెట్టాము. సబ్ డివిజన్ చేసి వేరే దాంట్లోంచి మా భూమి మాకు అప్పచెప్పండి అని అడిగామండి. అడిగితే ఆయన తిప్పి తిప్పి సంవత్సరం రోజులు ఎంతో కొంత ఇస్తేనే కానీ చేయమనేసి అన్నారు. విఆర్ఓ గారు సర్వేర్ గారు కలిపి డబ్బులు ఇస్తేనే చేస్తాము, లేకపోతే చేయమని అంటున్నారండి. నాకు భర్త లేడండి. మాకు ఇంకా వెనకాల ఎవరూ లేరండి. నాకు వచ్చే పెన్షన్ మీదే మా అమ్మాయి నేను బ్రతుకుతున్నామండి. ఎన్నిసార్లు తిరిగినా సరే చేయట్లేదండి. సంవత్సరం రోజుల నుంచి తిరుగుతున్నాం. కలెక్టర్ గారిని మా సమస్యను పరిష్కరించమని అడగడానికి వచ్చి మాకు న్యాయం తీర్చమని అడగడానికి కానీ వచ్చామండి.
ఎంత అడిగారమ్మా డబ్బులు?
40,000 అడిగారండి. చెరుకు 20,000 ఇవ్వమని అడుగుతున్నారండి.
ఎవరెవరు అడిగారు?
విఆర్ఓ గారు, సర్వేర్ గారు అడుగుతున్నారండి.
ఏ ఊరు మీది?
మా చందుర్తి అండి, గొల్లప్రోలు మండలం.
ఎంత పోయిందమ్మా అది సర్వేలో?
మాది మొత్తం ఎకరం అండి. అందులో 80 సెంట్లు రాశారు మా ఆయనకి. ఆ 80 సెంట్లు ముందు ఆన్లైన్ అయ్యిందండి. అది రీసర్వేలో పోయింది, వేరే ఒక దాంట్లో కలిసిపోయింది. దాన్ని ఎడదీసి మాది మాకు ఇమ్మని అడుగుతున్నాం. ఇమ్మని అడుగుతుంటే ఇవ్వట్లేదు, ఆయన సర్వేకి రావట్లేదు.
పూర్తిగా డాక్యుమెంట్లు అయ్యి ఉన్నాయా?
ఉన్నాయండి, అన్ని ఆధారాలు ఉన్నాయండి. మా దగ్గర డాక్యుమెంట్ ఉందండి, పాస్బుక్ ఉందండి, దానికి సంబంధించిన అన్ని ఆధారాలు ఉన్నాయండి.
పూర్తిగా డాక్యుమెంట్లు అయ్యి ఉన్నాయా?
ఉన్నాయండి, అన్ని ఆధారాలు ఉన్నాయండి. మా దగ్గర డాక్యుమెంట్ ఉందండి, పాస్బుక్ ఉందండి, దానికి సంబంధించిన అన్ని ఆధారాలు ఉన్నాయండి. ముందున్న ప్రభుత్వంలోంచి తిరుగుతున్నామండి. అప్పుడు వాళ్ళే అధికారులు, ఇప్పుడు వాళ్ళే అధికారులు. చేయమని ఎన్నిసార్లు తిరిగినా చేయట్లేదండి.